దేశంలో కరోనా కేసుల సంఖ్య రోజు రోజుకు పెరుగుతుండడం కలకలం రేపుతోంది. కొద్ది రోజుల్లోనే 7,000 దాటడం కలవరపాటుకు గురిచేస్తుంది. అటు కరోనా వ్యాప్తి నేపథ్యంలో ప్రధాని మోదీని కలవాలంటే కరోనా టెస్ట్ తప్పనిసరి చేసింది పీఎంఓ.
భారత్లో పెరుగుతున్న కరోనా కేసులు, మరణాలు భయపెడుతున్నాయి. ఇటీవల కరోనా వ్యాప్తి ప్రారంభమైన తర్వాత కొద్ది రోజుల్లోనే కేసుల సంఖ్య 7,000 దాటాయి. 24 గంటల్లో 306 కొత్త కేసులు నమోదు కాగా 6 మృతి చెందినట్లు కేంద్ర ఆరోగ్య శాఖ వెల్లడించింది. దేశంలో ప్రస్తుతం 7,121 కరోనా యాక్టివ్ కేసులు ఉన్నట్లు తెలిపింది. ఈ ఏడాదిలో ఇప్పటి వరకు కరోనాతో 74 మంది మృతి చెందినట్లు ప్రకటించింది. ప్రధానంగా కేరళ, ఢిల్లీ, మహారాష్ట్ర, కర్ణాటక, గుజరాత్లో కరోనా పాజిటివ్ కేసులు శరవేగంగా పెరుగుతున్నాయి. ఒక్క కేరళలోనే 2,223 కరోనా యాక్టివ్ కేసులు నమోదు కావడంతో ఆందోళనకు గురిచేస్తుంది. అలాగే ఏపీలో 72, తెలంగాణలో 11 కరోనా యాక్టివ్ కేసులు ఉన్నట్లు తెలిపింది. అయితే కరోనా కొత్త వేరియంట్ల విషయంలో ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, ముందస్తు జాగ్రత్తలతో అలర్ట్ గా ఉండాలని కేంద్ర ఆరోగ్య శాఖ సూచించింది. మరోవైపు కరోనా వ్యాప్తి నేపథ్యంలో పీఎంఓ అలర్ట్ అయింది. ప్రధాని మోదీని కలవాలంటే RT-PCR టెస్టులు తప్పనిసరి అని ఆదేశాలు జారీ చేసింది. ప్రధాని మోదీని కలిసేందుకు వచ్చే నేతలు కరోనా టెస్టులు చేయించుకోవాలని సూచించింది. ఆపరేషన్ సింధూర్ తర్వాత పరిణామాలను ప్రపంచ దేశాలకు వివరించేందుకు వెళ్లి వచ్చిన అఖిలపక్ష ప్రతినిధుల బృందాల సభ్యులు కూడా ప్రధాని మోదీతో భేటీ ముందు కరోనా టెస్టులు చేయించుకున్నారు.